విచారం చేశాడు దావీదు. ప్రార్థన ముఖ్యంగా నేను చెప్తున్నాను, దేవుడు ఉంటే లోకంలో జీవించు, లేకపోతే దేవుడితోని సంబంధం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఏక మనసు ఏక ఆత్మతో ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన బహుబలమైనది, పవర్ఫుల్. గంటల గంటల ప్రార్థన. ఇప్పుడు ప్రార్థన చేసేది దేవుడితో ఉండేది ఒకంతు, మన ప్రార్థన చేస్తే అంత శక్తి గల ప్రార్థన. హల్లెలూయా. ఈరోజు మన ప్రార్థన ఎలా ఉండాలంటే, నీతిమంతుడు ప్రార్థన బహుబలమైనది. ఈ బహుబలమైన ఈ శక్తి ఎలాగొస్తుంది? దేవుని శక్తి ఎలాగొస్తుంది? ప్రతిదినము ప్రార్థన, ఉపవాస ప్రార్థన.